RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రానికి సంబంధించిన విధి విధానాలతో పాటు కూడా ఈరోజు ఎలా చేయాలి, దేని గురించి ఈ మంత్రానికి మొదటగా నేను చెప్పడం జరుగుతుంది. కొంతమంది నన్ను అడగడం జరిగింది కామెంట్ బాక్స్లో కానీ, తర్వాత నన్ను ఫోన్లో సంప్రదించడం కానీ జరిగింది. వారి గురించి వాళ్ళు కానీ ఇంకెవరి గురించైనా నేను ఈ మంత్రాన్ని చెప్పే ముందు కూడా కొన్ని సలహాలు కూడా చెప్పడం జరుగుతుంది. కొంతమంది చాలామంది కూడా ఏదో భయానికి గురయ్యి చాలామంది డిప్రెషన్లో ఉండి నా మీద ఏదో ప్రేత ఆత్మ ఉంది, ప్రేత దోషం ఉంది, నా మీద చేతబడి జరిగింది అనేది అపోహల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంతమందికి ప్రయోగం జరిగిన వాళ్ళు ఉన్నారు. కానీ ప్రతి అందరికి అలా ఉండదు. ప్రత్యేకంగా మనం ఎంచుకున్న ప్రకారం గ్రహాల అనుకూలాన్ని బట్టి మనం చూడాలి. ఎప్పుడైనా ఏ గ్రహాలు ఎలా ఉన్నాయని దాన్ని అనుగుణంగా చూడాలి. అలాగే సమయానికి మనకు భోజనం చేయక, సమయానికి నిద్ర లేక, డిప్రెషన్లో ఉండడం, చాలా ఆలోచనలో ఉండడం, తర్వాత ఏదో నాకు ఆవహించింది అనేది ఈ డిప్రెషన్ లెవెల్లో చాలామంది ఉన్నారు. కానీ అలాంటి కాకుండా మీరు దైవారాధనలో ఉండండి. ప్రతిరోజు దైవారాధనలో కనీసం మీ మానసికంగా నుంచి మీరు బయటికి పడండి. ఫస్ట్ బయటికి రావాలి, మీ ఆలోచన నుంచి బయటికి రావాలి. అలాగే కొంతమంది మీద ప్రయోగాలు ఉన్నాయి, నేను లేవనట్లేదు, ఉన్నాయి. కొంతమంది అంటే ఆలోచనల వల్ల కొంతమందికి వేరేలాగా ఉన్నాయి. కొంతమంది నేను నాకు వచ్చిన ఫోన్ కాల్స్ వల్ల కానీ మెసేజ్ల కానీ నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే ఈ శాకిని ఢాకిని సంబంధించిన కొన్ని మూల మంత్రాలు కూడా నేను సేకరించి నేను ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఎవరికి వారు స్వతహా చేసుకోవడానికి ఈరోజు మంత్రాన్ని కూడా ఇస్తున్నాను. అలాగే ఈ పరప్రయోగం జరిగిందనేది మీరు ప్రతిరోజు మీరు అనుకుంటున్నారు మా మీద ప్రయోగం జరిగింది జరిగింది జరిగింది, కానీ మీ గ్రహాలు ఎలా ఉన్నాయి, మీ కర్మఫలాలు ఎలా ఉన్నాయి అనేది మీరు గమనించుకోండి. మీ దగ్గరలో ఉన్న ఎవరైనా జ్యోతిషులు కానీ లేకపోతే మా నెంబర్కైనా సంప్రదించండి. మేము దాన్ని పరిశీలించిన తర్వాత మీ జాతక రీత్యాలో గ్రహాలు ఏ విధంగా ఉన్నాయి, మీ కర్మఫలాలు ఎలా ఉన్నాయి, మీ కర్మఫలాల ప్రకారంగా మీకు ఏ దోషాలు ఉన్నాయా, కొన్ని దోషాల వల్ల చాలా ఇబ్బందిగా ఉండడం జరుగుతుంది, ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి, చాలా విధానంగా ఉంటారు, మెంటల్గా డిస్టర్బ్ అవ్వడము, సైకోలాగా అవ్వడము, అలాగే కొంతమంది ఆర్థిక వ్యవస్థల నుంచి ఇబ్బంది పడడం కూడా జరుగుద్ది. అలాగే కొన్ని అవాంతర ఇబ్బంది జరగడము, ఆర్థిక వ్యవస్థలు ఇబ్బంది జరగడము, వ్యాపారం పెడితే నష్టాలు రావడము, ఇలాంటివి ఉన్నాయి. కానీ వీళ్ళ జాతకరీత్యా జాతకరీత్యాలో ఎలా ఉన్నాయనేది మనం పరిశీలించిన తర్వాత దాన్ని విధానంగా తీసుకొని మనం ఏదన్నా నివారణ రెమెడీస్ ఉంటాయి. అంటే యాగాలు ఉన్నాయి, ప్రత్యేకంగా యాగాలు ఉన్నాయి. అవి చేయించుకుంటే మీరు అన్ని విధాలుగా మీరు రిమూవ్ జరగంటే మీకు అన్ని విధాలుగా జరగడం జరుగుతుంది. మీరు అనుకున్న విజయాలు సాధించగలుగుతారు. ప్రతిదానికి కూడా మా మీద ఏదో ప్రేతాత్మ ఉంది, మా మీద ఏదో చేతబడి ఉంది అనేది మీరు అపోహల నుంచి బయటికి రావాలి. ఫస్ట్ మొదటిగా మీరు అలా వస్తే ప్రతి దాంట్లో కూడా మీకు ప్రత్యేకంగా ఉంటుంది. నాకు ఏది జరగలేదు అనుకుంటే ఏది జరగదు, జరుగుద్ది అనుకుంటే ప్రతిదీ కూడా జరుగుద్ది. కానీ మీరు ఏదైనా పాజిటివ్తోనే తీసుకోండి. మీ మైండ్ సెట్ని పాజిటివ్తోనే ఆలోచించి ఒకవేళ మీరు వెళ్ళండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక దాంట్లో వెళ్ళిన తర్వాతనే మీరు ఏదైనా చేయండి. ఏ పని చేయకుండా కూడా కూర్చున్నా కూడా ఏది రాదు. ఏ సాధన కూడా అలానే ఉంటుంది. అలాగే ప్రతి దైవ కార్యక్రమం ఉండండి. మీ మనసు ప్రశాంతత చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మనసు ప్రశాంతంగా ఉండాలి, మీ ఆధీనంలో ఉండాలి. ప్రతి ఆలోచన కూడా మీకు నెగిటివ్ ఆలోచనతో కాకుండా పాజిటివ్ ఆలోచనతోనే ఉండాలి. ప్రతి దాంట్లో ఈ రోజు కాకుండా రేపు అన్న, రేపు కాకుండా ఎల్లుండి అన్న, అంటే ప్రతి ఒకరోజు ఒకరోజు కాకుండా ఎప్పుడో ఒకరోజు అవుతుంది. కానీ మీరు పాజిటివ్తోనే ఉండాలి. కానీ మీరు నెగిటివ్తోనే ఉంటే ప్రతిదీ కూడా నెగిటివే ఉంటుంది. మీరు ఎన్ని విధాలుగా మీకు ఎన్ని చేసినా నడవదు, మీకు ఎన్ని విధాలుగా ఉపయోగాలు మీకు యాగాలు చేసినా నడవదు. కానీ మీ మైండ్ సెట్ అనేది మీ కంట్రోల్లో ఆధీనంలో ఉండాలి. సపోజ్ ఒక పేషెంట్కి ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉందంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏం చెప్తాడు, మెడిసిన్ వాడండి మీరు కవర్ అవుద్దని చెప్తాడు. కానీ మీకు ఇబ్బందిగా ఉంది, మీరు ఇక మీకు ఇబ్బంది అయిపోయింది మీరు అని చెప్పలేడు కదా. ఇది అందుకు చెప్పలేడు, మీకు ధైర్యాన్ని ఇస్తున్నాడు కాబట్టి. అలాంటి ఇది కూడా మీరు ఆలోచించి నేను కొన్ని విధానాలు చెప్తాను, మీరు అది చేసుకోండి. ప్రతి దాంట్లో కూడా నేను కొన్ని మంత్రాలు కూడా ప్రత్యేకంగా కొన్ని మంత్రాలు కూడా నేను వీడియోలు పెట్టాను. ఆ మంత్రాలు మీరు తీసుకొని మీరు ఏ మంత్రాన్ని మీకు చేయాలనిపిస్తే ఆ మంత్రాన్ని చేయండి. మీరు ఇంకేమైనా అడగాలనుకున్న నన్ను అడగండి, నేను దానికి సమాధానం కూడా చెప్తాను. అలాగే కానీ మీకు ఏదో అయ్యిందని మీరు అలాంటి అపోహల నుంచి మీ వల్ల మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడము, మీరు ఇబ్బంది పడము, ఈ ఆలోచనకి ఫస్ట్ వాళ్ళు బయటికి రండి. అలా వస్తే మీకు అన్ని విధాలుగా మీకు బాగుంటుంది. కానీ ఏదో చేసిందామంటే ఇబ్బందిగా ఉంటే మీకు ఇబ్బంది జరుగుతుంది. సరే, నేను ఈరోజు ప్రత్యేకంగా కొంతమంది కోసమే నేను ఈరోజు ఈ మంత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను ఇలాంటి మంత్రాలు ఇవ్వలేను, కానీ వారి కోసం కొన్ని మంత్రాలు ఇవ్వాలనుకుంటున్నాను. సరే ఇస్తున్నాను. కానీ ప్రత్యేకంగా కొన్ని విధాలుగా సక్సెస్ అవ్వడానికి కొన్ని మంత్రాలు ఇస్తాను. కానీ ప్రతిదానికి ఏదో భూత ప్రేత పిశాచాలు ఉన్నాయి, శాకిని ఢాకిలు ఉన్నాయి, సరే ఉన్నాయి, లేవనట్లే ఉండవచ్చు. కానీ అది కాకుండా మనం ఇంకో వేలో వెళ్ళాలి కదా, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి కదా. అదే అనుకుంటే మన జీవితంలో ఎదగలేము, సక్సెస్ అవ్వలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ సక్సెస్ అవ్వాలంటే మీ మైండ్ సెట్ అనేది కంట్రోల్లో ఉండాలి. మీ mind set first of all కంట్రోల్లో ఉంటేనే ఏదైనా సక్సెస్ జరుగుద్ది, అంతవరకు జరగదు. నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా రాసుకోండి.
ఈ మంత్రాన్ని కూడా మీకు అలాంటి ఎవరైనా అనిపించినా కూడా మీ మంత్రానికి మీరు జపం చేసి ఆ వాటర్ తాగిపియండి. మీరు ధైర్యంగా ఇవ్వండి. మీరు ధైర్యంగా ఇస్తే వాళ్ళకి ధైర్య బలాలు ఎక్కువ ఉన్న వల్ల నాకు తగ్గిందనే ఆలోచనకు వస్తారు. అప్పుడు అన్ని విధాలా సెట్ అవుతుంది. నేను మంత్రాన్ని కూడా చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ మీరు రాసుకోండి. ఒకవేళ ఈ షాకిని డాకిని సంబంధించిన మంత్రాలు ఏదైనా వాళ్ళ మీద ప్రయోగం ఏమైనా ఉందనుకుంటే కూడా ఈ మంత్రం చాలా పవర్ఫుల్ మంత్రము, కానీ ఇస్తున్నాను. దీన్ని జాగ్రత్తగా శ్రద్ధగా మీరు రాసి పెట్టుకోండి. ప్రతిరోజు ఈ మంత్రాన్ని కూడా 1008 సార్లు సాధన చేయాలి. 21 రోజు సాధన చేస్తే సిద్ధి కలుగుతుంది. సిద్ధి కలిగిన తర్వాత మీకు ముందు ముందు భవిష్యత్తులో కూడా ఉపయోగపడే మంత్రం ఇది కూడా. కానీ ఈరోజు ఇస్తున్నాను ఈ మంత్రాన్ని, జాగ్రత్తగా చెప్తాను, శ్రద్ధ మీరు రాసుకోండి. ఓం హ్రీం గ్రాం ఓం ఫట్ స్వహ. ఓం హ్రీం గ్రాం who ఫట్ స్వహ. ఓం హ్రీం గ్రాం who ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 1008 సార్లు మీరు సాధన చేయండి. మానసిక జపంతోనే చేయాలి. అలాగే మీరు బయటికి శబ్దాన్ని రాకుండా మీరు చేస్తే చాలా మంచిది. అలాగే ఈ 21 రోజులు చాలా నిష్టగా ఉండాలి. ఇలాంటిది ఏదైనా మీకు ఆవహించిందని అనిపించినా కూడా అలాంటిది ఏది లేదండి, నా దగ్గర ఏం లేదు, నేను యాక్టివ్గా ఉన్నాను. మా ఫలానా గురువుగారు నాకు ఈ మంత్రాన్ని ఇచ్చారు, నేను మంత్రాన్ని చేస్తున్నాను. మీరు ఏకాగ్రతతో చిత్తశుద్ధితో చేయండి, మీరు అన్నింటిలో సక్సెస్ అవుతారు. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకున్నా మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ప్రతిదానికి కూడా సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.